Hi friends, welcome to my channel Satya's Vlogs. ఈరోజు మేము మున్నార్లో స్టే చేయడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ ఈ వీడియోను చేశాను, చూడండి. ఎర్లీ మార్నింగ్ సీనరీ ఎలా ఉందో మీరు ఇక్కడ చూడవచ్చు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది ఈ scenery. Six before morning six before చేశాను. పక్షుల యొక్క కిలకిల రాగాలతో చాలా చూడముచ్చటగా అనిపించింది నాకు. మేము అరణ్యక రెస్టారెంట్లో స్టే చేయడం జరిగింది. అది హిల్ స్టేషన్. అక్కడి నుంచి ఈ సీనరీని మీరు చూస్తున్నారు. నేను అక్కడ హిల్ స్టేషన్ నుంచి దీన్ని వీడియో చేశాను. మీ అందరూ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. బోర్గా ఫీల్ కావద్దు, ఎందుకంటే కేరళ అంటే కేరళ అందానికి పుట్టినిల్లు, ముఖ్యంగా సీనరీ పరంగా. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ఎస్టేట్ చూడండి, అరణ్యకార్ ఎస్టేట్, అరణ్యక ఎస్టేట్ అంటారు దీన్ని. చాలా విశాలంగా ఉన్నది. ఎక్కువసేపు ఇక్కడే నేను వీడియోని చేశాను. మీరు ఆ వీడియోను వీక్షించవచ్చు. తీరిగ్గా కూర్చొని మీరు ఈ వీడియోను చూడండి ఫ్రెండ్స్. మరికొన్ని మరికొన్ని వీడియోస్ కూడా మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. చాలా అందమైనటువంటి సీనరీ ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. కేరళ అంటేనే సీనరీకి పుట్టినిల్లు. పైనుంచి నేను ఈ వీడియో షూట్ చేశాను. చాలా అద్భుతంగా ఉంది. ఎంతసేపు వీడియో తీసినా కూడా తనివి తీరలేదు. చాలా గ్రీనరీగా ఉంది. రోడ్లు కూడా చాలా చక్కగా ఉన్నది. మీరు వీక్షించవచ్చు ఫ్రెండ్స్. ఇది మున్నార్కు చాలా దగ్గరలో ఉంటుంది. చాలా మే నీట్ మెయింటెనెన్స్ చేశారు వాళ్ళు.
మామూలుగా మున్నారులో ఉంటే, అంటే లోకల్లో ఉంటే ఆ ఫీలింగ్ రాదు అనే ఉద్దేశంతో మేము హిల్ స్టేషన్లో తీసుకోవడం జరిగింది. ఆ హిల్ స్టేషన్లో తీసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి సీనరీని మీకు ఇప్పుడు చూపించగలుగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి, అరగంటకు ఒకసారి అయినా నేను వీడియోను షూట్ చేశాను. మార్నింగ్ సిక్స్ బిఫోర్ నుంచి నేను ఈ వీడియోను షూట్ చేశాను. హాఫ్ అన్ అవర్ ఒకసారి సన్ రైజ్ బిఫోర్ చేశాను. ఆఫ్టర్ సన్ రైజ్ కూడా మీరు ఈ వీడియోను చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మీ యొక్క చలువతో మున్నార్ ప్రయాణం కూడా సాగడం జరిగింది, అది కూడా మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ రిసార్టులో ఉన్నాము కాబట్టి ఇవి మీకు చూపిస్తున్నాను. మరొక వీడియో కూడా చేస్తాను. మున్నార్ నుంచి నేషనల్ పార్క్ కూడా వెళ్ళడం జరిగింది, ఆ వీడియోను కూడా మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అద్భుతమైనటువంటి సీనరీ మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఏది కూడా మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. టెంపరేచర్ కూడా చాలా తక్కువగా ఉంది, బిలో ట్వంటీ డిగ్రీ సెంటీగ్రేడ్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కేరళ టూర్ నిజంగా చెప్పాలంటే ఇది ఒక మధురానుభూతిగా చెప్పవచ్చు మనం. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఏ విధంగా ఎంజాయ్ చేశారో ముందు ముందు మీరు చూస్తారు. ఈ టూర్లో ప్రతి వాళ్ళు కూడా చిన్నపిల్లలు ఎలా బిహేవ్ చేశారో అదే మాదిరిగా అందరం కూడా బిహేవ్ చేశాము. చాలా అద్భుతమైనటువంటి ట్రిప్ ఇది మాకు. ఇంతకుముందు కూడా చెప్పాను వీడియోలో, ఢిల్లీ టూర్లో ఢిల్లీ టూర్ కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే అప్పుడు నేను వీడియోస్ నేను చేయలేదు, ఇప్పుడు వీడియో చేస్తున్నాను. అయినప్పటికీ ప్రతి వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. మీ సజెషన్స్ ఏవైతే ఉన్నాయో నాకు చాలా ముఖ్యం ఫ్రెండ్స్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పాజిటివ్ కామెంట్ అయితే ఇంకా బాగుంటుంది. ఓకే, మీకు నెగిటివ్ కామెంట్ చేయాలన్నా కూడా చేయండి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ఇంకా నేను వాటిని వీడియోస్ను ఎలా చేయాలి ఇంకా మెరుగుపరుచుకుంటాను. తప్పకుండా మీ యొక్క బ్లెస్సింగ్తో నేను ముందుకెళ్తున్నాను ఫ్రెండ్స్. చాలా అందమైనటువంటి ప్రదేశాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. రోడ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. అక్కడ మేము స్టే చేసినటువంటి ప్రాంతంలో భోజనం చేసాము, అంటే మార్నింగ్ టిఫిన్ చేసాము. చాలా నీట్గా ఉంది. ఆ వీడియో కూడా మీకు ఇందులో అటాచ్ చేశాను, చూడవచ్చు ఫ్రెండ్స్. అద్భుతమైనటువంటి వీడియో, ఎంత గ్రీనరీగా ఉందో ఒకసారి వీక్షించండి ఫ్రెండ్స్. చాలా చక్కనైనటువంటి వాతావరణంలో ఇప్పుడు మీరున్నారు. ఆ వాతావరణాన్ని మీరు ఆస్వాదిస్తున్నారు. త్వరలో మరికొన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మేము ఎలా ఎంజాయ్ చేశామో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. నడుచుకుంటూ వెళ్ళి ఈ వీడియోను షూట్ చేశాను. ఏది కూడా మిస్ కావద్దు అనే ఉద్దేశంతో. కేరళ అంటే ప్రకృతి అందానికి ప్రతీక కాబట్టి ఫ్రెండ్స్ వీటిని వీక్షించండి, ఆనందించండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అద్భుతమైనటువంటి వాతావరణంలో ఉన్నాము. మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా అక్కడ మీరు చూస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది సీనరీ, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోను మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. చేస్తారు తప్పకుండా, ఎందుకంటే వీడియో అలాంటిది. ప్రకృతి అందాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు ఫ్రెండ్స్. మాకిప్పుడు టిఫిన్ చేసేటువంటి టైం అయింది, ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది.
అప్పుడు రూమ్స్కు లాక్ వేసి మేము కింద ఉంటుంది హోటల్. చాలా అద్భుతమైనటువంటి హోటల్. రకరకాల వెరైటీస్తో మాకు సర్వ్ చేయడం జరిగింది. హంబుల్ పర్సన్స్ వాళ్ళందరూ కూడా. ఇది రిసార్ట్ యొక్క హిల్ స్టేషన్. ఇది ప్రతి పార్ట్ కూడా ఈ రిసార్ట్లో మీకు చూపించాలనేటువంటి ఉద్దేశంతో వీడియో షూట్ చేయడం జరిగింది. రంగురంగుల పూలు, పిచ్చుకల యొక్క ధ్వనులు మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోను చూడండి, అద్భుతంగా ఉంది వీడియో. రకరకాల పూల మొక్కలు ఉన్నాయి, వాటిని కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఆ రిసార్టులో హిల్ స్టేషన్లో ఉన్నాను. ఒకసారి ఆ సీనరీ చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైనటువంటి సీనరీ. నేషనల్ పార్క్లో కూడా ఇలాంటి సీనరీస్ చాలా ఉన్నాయి. ఎరవికులం పార్కు ఇక్కడ నుంచి మేమున్నటువంటి స్టేషన్ నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దాన్ని మేము దాదాపుగా రెండు గంటల వరకు ఆ ఏరియాని కవర్ చేసాం ఫ్రెండ్స్. వీడియోను చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. హిల్ స్టేషన్ చూడండి ఎంత బాగుందో. పైనుంచి తీశాను, చాలా అద్భుతంగా ఉంది. ఫాగ్ ఉంది చూడండి. మార్నింగ్ సెషన్లో తీశాను కాబట్టి మీకు ఫాగ్ కనపడుతుంది. చాలా చల్లగా ఉన్నది. వాటర్ కూడా చాలా అద్భుతంగా ఉన్నది. Beautiful scenery. అప్పుడే మనకు సన్ రైజ్ అవుతున్నట్టుగా మనం చూస్తున్నాము. ఎక్కడ చూసినా గ్రీనరీ మనకు కనబడుతుంది. ఇక్కడ మేము టిఫిన్ చేయడానికి రావడం జరుగుతుంది. మా మిత్రులు కూడా రెడీగా ఉన్నారు రావడానికి. వీళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీతో. ఫోటో షూట్ చేశారు ఇక్కడ.
అందరినీ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ను మీకు ఈ వీడియో ద్వారా పరిచయం చేస్తున్నాను. నేను కూడా కనిపించాలి కదా, అందుకే మా ఫ్రెండ్స్ వీళ్ళంతా టోటల్గా ఇరవై ఐదు మంది వచ్చాము మేము కేరళకు. అంతకుముందు కూడా వెళ్ళాము మేము, నలభై ఐదు మందితో వెళ్ళాము మేము ఢిల్లీ టూర్కు. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మెంబర్స్తో వెళ్ళాము మేము. ఈ మేము ఉన్నటువంటి ఆర్యంక రెస్టారెంట్ చాలా విశాలంగా ఉన్నది, చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా మేము అందరం కలిసి వచ్చాము. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళంతా కూడా అందరం కలిసి వీడియో తీసాము. లేడీస్ ఒక సెక్షన్లో, జెంట్స్ ఒక సెక్షన్లో వేరు వేరు వీడియో చేశాము. ఇక్కడ లేడీస్ మీకు కనబడుతున్నారు, ఆ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా కూడా అద్భుతమైనటువంటి వాతావరణంలో దీన్ని చిత్రీకరించడం జరిగింది. Time to take tiffin eight o'clock అయింది. ఆ సందర్భంలో ప్రతి ఒక్క ఇన్సిడెంట్ ఒక స్వీట్ మెమరీ లాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ హోటల్ని కూడా మీకు పరిచయం చేస్తున్నాను. ఇక్కడ ఉండి మనం ఆ లొకేషన్ చూస్తే కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కవర్ చేశాను. ఏదైనా సీనరీ ఉందంటే డెఫినెట్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో దాన్ని కవర్ చేయడానికి నేను ట్రై చేశాను. వీడియో లెంత్ అయినా కూడా మీరు ఆదరిస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్స్. బోర్గా ఫీల్ కాకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము వెళ్ళింది కేరళ ట్రిప్ కాబట్టి. ఇప్పుడు మున్నార్లో ఉన్నాము. ఇది సెకండ్ డే. ఫస్ట్ డే కూడా ఒక వీడియో చేసి మీకు పెట్టడం జరిగింది. ఇది సెకండ్ డే. మట్టుపెట్టు డ్యామ్కి వెళ్తున్నాము, టాప్ స్టేషన్ కూడా వెళ్తున్నాము, రోజ్ గార్డెన్ కూడా వెళ్తున్నాము. ఆ వీడియోస్ కూడా మీకు త్వరలోనే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు, వీళ్ళంతా కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్సే. టిఫిన్ చేస్తున్నాము. మేము నేషనల్ పార్కు వెళ్ళాలి. ఆ సందర్భంలో నేను తీసుకున్నటువంటి టిఫిన్ కూడా మీకు చూపెట్టాను. నేను కూడా టిఫిన్ చేస్తున్నాను. తినాలి కదా, మరో ప్రాంతం వెళ్ళాలి, చూడాలి కాబట్టి పైనుంచి తీసాను చూడండి. ఇక్కడ మేము ఉన్నటువంటి ప్లేస్ నుంచి చాలా అద్భుతంగా కనబడుతుంది ఇది.
పైనుంచి లొకేషన్ చాలా వండర్ఫుల్గా ఉంది. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా సరదాగా రకరకాల ఆటలు ఆడుకున్నారు.